ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వరోగతం అజాడ్యం వాక్పటుత్వం చ నమస్మరణాత్ భవేత్. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం వాల్మీకి రామాయణంలోని బాలకాండ విశ్వామిత్రుని చరిత్ర సంధానం చేస్తాం. అదే కాలంలో ఇక్ష్వాకు వంశీకుడైన త్రిశంకు అనే రాజు ఉండేవాడు. ఆయన సత్యవాది, జితేంద్రియుడు, అనేక యజ్ఞాలు చేశాడు. ఆ యజ్ఞాలకు ఫలంగా తనకున్న మానవ శరీరంతో స్వర్గానికి వెళ్ళాలని అతనికి కోరిక కలిగింది. ఆ రాజు తమ ఇక్ష్వాకు వంశానికి కులగురువైన వశిష్ఠుల వారికి తన కోరిక చెప్పాడు. ఈ శరీరంతో స్వర్గానికి వెళ్ళటం సాధ్యం కాదని ఆ బ్రహ్మర్షి తేల్చి చెప్పాడు. ఆ సమయంలో వశిష్ఠుడు కుమారుడు కొంతమంది అయోధ్యకు దక్షిణంగా ఉన్న అరణ్యములో ఆశ్రమం నిర్మించుకుని తపస్సు చేసుకుంటున్నారు. వశిష్ఠుడు తన కోరికను నిరాకరించడంతో త్రిశంకు వశిష్ఠుడు కుమారులను ఆశ్రయించాలనుకుని వారి ఆశ్రమానికి వెళ్ళాడు. గురుపుత్రులకు వినయంగా నమస్కరించాడు. తల వంచి అంజలి ఘటించి ఇలా విన్నవించాడు. గురుపుత్రులారా, మీకు క్షేమముగాక. మీరు శరణాగత రక్షకులు. నేను మీ వద్దకు శరణ కోరొచ్చాను. తపస్సులైన మిమ్మల్ని శిరస్సు వంచి ప్రార్థిస్తున్నాను, నన్ను కాదనకండి. నాకు ఒక యజ్ఞం చేయాలని, ఆ యజ్ఞఫలంగా ఈ శరీరంతో స్వర్గానికి వెళ్ళాలని కోరికగా ఉంది. అందుకు మీరు అనుజ్ఞ ఇవ్వాలని ప్రార్థిస్తున్నాను. మీరు సావధాన చిత్తంతో నాచే అటువంటి యజ్ఞం చేయించండి. ఇక్ష్వాకు వంశీయులకు పురోహితుడే పరమగతి. విద్వాంసులైన పురోహితులు రాజులను తరింపజేస్తారు. నా కులగురువు మీ పితృపాదులు. అయినా పూజ్య వశిష్ఠుల వారికి ఈ కోరిక మనవి చేశాను. వారు ఈ యజ్ఞం చేయించడానికి నిరాకరించారు. ఆ పూజ్యుడి తర్వాత మీరే నాకు దేవతలు. మీరు తప్ప నాకు వేరే గతి లేదు. నా చేత యజ్ఞం చేయించి నా కోరిక తీర్చండి. త్రిశంకు మాటలు విన్న వశిష్ఠుడికి కుమారులకు వశిష్ఠుడు కుమారుల కోపం వచ్చింది. అయినా వారు రాజు క్షేమం కోరేవారు కావడంతో ఓర్మిగా నచ్చజెప్పారు. మహారాజా, నువ్వు చేస్తున్న పని తప్పు. సత్యవాదైన కులగురువు తప్పన చెప్పిన నిరాకరించి కోరికను తీర్చమని మరొకరిని ఆశ్రయించడం దుర్బుద్ధి అవుతుంది. అది నీకు తగదు. ధర్మస్వరూపుడైన మా తండ్రి అసాధ్యమని చెప్పిన పని మేము చేయించగలమని ఎలా అనుకున్నావు? సత్యవ్రతుడైన గురువు మాట అతిక్రమించరాదని ఆ పూజ్యుని ముల్లోకాలకు ఎవరి చేతిలో యజ్ఞం చేయించగల సమర్థుడు. ఆయన సాధ్యం కాదని తేల్చి చెప్పిన యజ్ఞం చేయించడం మాకు గాని మరెవరికి కానీ సాధ్యమవుతుంది అనుకోవటం తెలివి తక్కువ. నువ్వు నరశ్రేష్ఠుడివి, ప్రజలకు ప్రజలు మెచ్చిన రాజు. మూఢత్వంతో పడకు. ఈ ఆలోచన ఇంతటితో విడిచిపెట్టి నీ నగరానికి వెళ్ళు.
వశిష్ఠుల వారు కాదని యజ్ఞం చేయించమని ఇలా ఇంకొకరిని అడగటం అనుచితం. మాకైతే ఈ ఆలోచన ఆ పూజ్యుడి పట్ల అవమానంగా అనిపిస్తోంది. త్రిశంకు ఆ మాటలు రుచించలేదు. ఆ రాజు పట్టినట్టు పట్టిన పట్టు వదలలేదు. తన కోరికను తీర్చడానికి గురువు గురుపుత్రులు నిరాకరించిన తన మరో పురోహితులను వెతుక్కుంటానన్నాడు. అంతవరకు ఓర్మిగా నచ్చ చెప్తున్న వశిష్ఠుడు పుత్రులు కోపించి వశిష్ఠుడు పుత్రులు కోపించి అతను చండాలుడు కమ్మని శపించారు. ఆ రాత్రి గడవగానే రాజు చండాలుడైపోయాడు. చండాల రూపంలో రాజును చూసి భయపడి వదిలేసి పరివారం అంతా అయోధ్యకు వెళ్ళిపోయారు. ఇదంతా జరిగిన త్రిశంకు ధైర్యం కోల్పోకుండా అక్కడి నుంచి కాలినడకన దక్షిణ దిశగా వెళ్ళాడు. త్రిశంకు దుఃఖంతో కూలిపోతూ ఒంటరిగా శ్రమకు ఓరుస్తూ నడిచాడు. అతని పట్టుదల ఏమాత్రం సడలేదు. అలా నడిచి నడిచి విశ్వామిత్రుడు ఆశ్రమం చేరాడు. తన ఆశ్రమానికి వస్తున్న ఆ రాజును విశ్వామిత్రుడు దూరం నుంచే చూశాడు.
వద్దొద్దు.
శాపగ్రస్తుడైన అయోధ్యాపతి మేలిమి బంగారం శరీరకాంతి కోల్పోయి కారు నలుపు రంగులో ఉన్నాడు.
కొంచెం దాంట్లో ముంచు బజ్జీలు. పప్పు కొంచెమే చాలు.
చక్రవర్తికి ఉండే సౌకర్యం పోయి శరీరం అంతా మొరటుగా మారిపోయింది.
ఆ? సరే, కడుక్కు స్పూన్.
మొత్తటి పొడవైన శిరోజాలు పొట్టిగా బిరుసుగా మారిపోయాయి.
కొంచెం చాలు పప్పు.
చందనాది లేపనాల స్థానంలో శరీరం అంతా బూడిదగా పూసుకుని ఉన్నాడు.
ఎక్కువ వేయకు పప్పు, లైట్ కలుపు. చక్కెర స్పూన్తో తింటా.
అమూల్య స్వర్ణాభరణాలు పోయి ఇనుప కంకణాలు మెడలో ధరించి ఉన్నాడు.
ఉందా స్పూన్?
అయినా అతడు పుట్టుకతో చండాలుడు కాదని శాపహతుడైన అయోధ్యాపతి అని విశ్వామిత్రుడు గ్రహించాడు.
కడగాల? చేయి కడుక్కోమంటే కడుక్కుంటా.
అతనికి చెప్పలేనంత జాలి కలిగింది. నాయన, నువ్వు రూపంలో చండాలవైతే రాజపుత్రుడు తెలుసు, అయోధ్యాధిపతి అని తెలుసు, మహాబలశాలవని తెలుసు. అయ్యో పాపం, శాపం వల్ల ఎంత దుస్థితి వచ్చిందన్నాడు. త్రిశంకు విశ్వామిత్రుడి మాటల్లో కొంత ఊరట దొరికింది. అతని భక్తిగా చేతులు జోడించి ఇలా చెప్పాడు. మహాముని, నేను అయోధ్యాపతిని. మీరు చెప్పినట్టు శాపగ్రస్తుని ఇలా ఉన్నాను. నాకు తెలిసి నేను ఎప్పుడూ ధర్మాతిక్రమణం చేయలేదు, ఎన్నడూ అసత్యం పలకలేదు. నా క్షత్రియ ధర్మం మీద ఒట్టిపెట్టి చెప్తున్నాను. ఇకపైన కూడా ఎన్నడూ నా నోటి నుండి అసత్యం రాదు. ధర్మబద్ధుడైన ప్రజలను పరిపాలించాను. ఆ ప్రవర్తన వల్ల మహాత్ములైన పెద్దలను మన్ననలు పొందాను. దేవతా ప్రీతి కోసం నూరు యజ్ఞాలు చేశాను. సశరీరంతో శరీరంతో స్వర్గం చేరేందుకు అర్హత ఉన్నవాడిని. అలా స్వర్గం చేరుకోవడం కోసం ఒక గొప్ప యజ్ఞాన్ని చేయాలని సంకల్పించాను. దాని కులగురు వశిష్ఠుల వారు అంగీకరించలేదు. ఫలితమే ఈ విపరీత రూపం. నేను ఏ తప్పు చేయకపోయినా ఇంత దుర్దశ అనుభవించానంటే ఇస్తున్నానంటే అది కేవలం దైవ సంకల్పమే. ఈ అనుభవంతో ఒక విషయం నాకు స్పష్టమైంది. దైవమే బలమైనది. దైవ సంకల్పం ముందు మానవ ప్రయత్నం వ్యర్థం. యజ్ఞం చేయాలని నా సంకల్పం దైవం ప్రతికూలం కావడం వలన విఫలమై ప్ర వికటించింది. ఆర్తితో నిన్ను వేడుకుంటున్నాను. నా సంకల్పం తప్పులేదని నమ్ముతున్నాను. నన్ను అనుగ్రహించు. నిన్ను తప్ప వేరొకరిని ఆశ్రయించను. నీ అప్రమేయ ప్రభావం వల్ల పురుష ప్రయత్నం చేసే దైవ సంకల్పాన్ని మార్చు. అందుకు నువ్వే సమర్థుడివి. ఆ మాటలు విన్న విశ్వామిత్రుడికి మరింత జాలి కలిగింది. వత్సానికి స్వాగతం. నువ్వు ఇక్ష్వాకు వంశంలో పుట్టావు, ధర్మాత్ముడు అని నాకు తెలుసు. నేను నీకు అభయం ఇస్తున్నాను. సశరీరం కాదు, ఈ చండాల రూపంతో నేను స్వర్గాన్ని పంపుతాను. శరణాగత వత్సలుడైన విశ్వామిత్రుని ఆశ్రయించావు.
నీకు స్వర్గం దక్కేందుకు అందనే నమ్మకం ఇక చింతించకు, దక్కుతుంది దక్కిందనే నా నమ్మకం ఇక చింతించకు అన్నాడు. వెంటనే విశ్వామిత్రుడు తన కుమారులను శిష్యులను పిలిచాడు. గొప్ప యజ్ఞం ప్రారంభిస్తున్నానని దానికి కావాల్సిన ఏర్పాట్లు చేయాలని ఆజ్ఞాపించాడు. శిష్యులతో ఇలా అన్నాడు, మీరు ఋషివాటికలన్నిటికీ వెళ్ళండి. ప్రతి మహర్షిని శిష్యులతో, స్నేహితులతో, వారికి తెలిసిన ఋత్వికులతో యజ్ఞానికి ఆహ్వానించానని చెప్పండి. యజ్ఞం చేసేవాడు శాపగ్రస్తుడై చండాలపును అయోధ్యాధిపతిని చేయించేవాడు నేనని చెప్పండి. ఈ ఆహ్వానం విని ఎవరైనా అనాధారంగా మాట్లాడితే అవన్నీ జ్ఞాపకం ఉంచుకుని నాకు చెప్పండి. ఆ శిష్యులు నాలుగు దిక్కులకు వెళ్ళి సమస్త ఋషిగణాలను ఆహ్వానించారు.